D S C viewers, third క్లాస్లోని environment third lesson మన చుట్టూ ఉన్న జంతువులు. మరి మన చుట్టూ ఉన్న జంతువులు ఏంటి? సీను తనతో పాటు తన స్నేహితులతో మామయ్య గారి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ రకరకాల జంతువులు, పక్షులు, ఇతర వాటిని చూపించడం జరిగింది. చెట్టు మీద అనేక పక్షులు, వివిధ వివిధ రకాల జంతువులను చూడడం, పక్షులను చూడడం జరిగింది. మన చుట్టూ ఉన్న జంతువులు ఏమిటి? మన చుట్టూ ఉన్న జంతువులు ఈ భూమిపై మనతో పాటు జంతువులు, పక్షులు విస్తరించున్నాయి. మన చుట్టూ వివిధ రకాల జంతువులు ఉన్నాయి. వివిధ ప్రదేశాల్లో నివసిస్తున్నాయి. అవి మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి. కొన్ని తమతో పాటు మన పరిసరాల్లో, మరికొన్ని అడవుల్లో నివసిస్తున్నాయి. ఇక్కడ పెంపుడు జంతువులు కుక్క, ఆవు, గుర్రము ఇవన్నీ ఉన్నాయన్నమాట. జంతువులు వచ్చేసి మన ఇళ్ళతో పాటు మనం నివసించే పెంపుడు కుక్కలు మొదలైనవి అంటారు. కుక్కలు మన ఇళ్ళకు కాపలాగా ఉండడమే కాకుండా దొంగలు పట్టుకోవడానికి సహాయపడతాయి. పిల్లులు ఎలుకలను పట్టుకుంటాయి. ఇంకా ఆవులు, మేకలు, గొర్రెలు, జంతువులు, గుర్రాలు ఇవన్నీ శాలల్లో ఉంచుతాము. ఇక్కడ సింహం, పులి, ఎలుగుబంటి మొదలైనవి అడవుల్లో నివసిస్తాయి అన్నమాట. దుమకడం, ఎగరడం. మాధవి రామచిలుక పట్టుకోవడానికి వెళ్ళగానే ఎగిరిపోయింది. రామచిలుక ఎగిరిపోవడానికి ఉపయోగపడింది ఏమిటి? జంతువులు ఒక చోటు నుండి మరో చోటుకి కదులుతున్నాయి. వాటికి రెక్కలు పక్షుల వల్ల రెక్కల వల్ల కొన్ని జంతువులు నడుస్తాయి, కొన్ని జంతువులు పాకుతాయి, మరి కొన్ని జంతువులు ఈదుతాయి, కొన్ని జంతువులు పక్షులు ఒక చోటు మరో చోటు ఎగురుతాయి. వివిధ రకాల వివిధ వాటి యొక్క తోకల సహాయంతో ఈదుతాయి, దుముకుతాయి. ఇట్లా రకరకాల యొక్క వాటి యొక్క జీవజాతులు తమ యొక్క ఉనికిని చాటుకోవడానికి వివిధ వాటికి సంబంధించిన కాళ్ళు, పక్షులు ఎగరంతో పాటు వివిధ రకాలుగా అవి ఒక చోటు నుంచి మరొక చోటికి వెళ్ళడంలో జీవిస్తూ ఉంటాయి. జంతువులు వివిధ ప్రదేశాల్లో నివసిస్తూ కొన్ని జంతువులు చెట్లపై, కొన్ని మరికొన్ని నేలపైన నివసిస్తాయి. భూచర జీవులు అంటారు. ఆవు, కుక్క, పిల్లి, కోడి మొదలైనవి అనమాట. ఇంకా కాకి, పిచ్చుక, గుర్రాలు ఇవన్నీ చెట్ల మీద నివసిస్తాయి. కాకి, పిచ్చుక, గుర్రలు ఇవన్నీ చెట్ల మీద నివసిస్తాయి. వీటిలో జలచర పక్షులు అంటారు. ఇవి మొప్పలు, తోక నీటితో సహాయంతో ఇవి ఒక చోట ఈదుతాయి అన్నమాట. చేపలు నీటిలో ఈదుతాయి. కొన్ని నేల మీద నీటిలో నివసించే ఉభయచర జీవులు అంటారు. నేల మీద నీటిలో నివసించే ఉపయోగపడే కప్ప, సాలమండర్ మన నీళ్ళలో నివసిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, చెట్ల మీద ఎన్ని పక్షులు ఉన్నాయో. కింద జంతువులు వచ్చేసి పక్కన భూమి మీద నివసించే జంతువులు అన్నమాట. అంటే భూమి మీద చెట్ల మీద నివసించేటివి, అదేవిధంగా నీళ్ళలో నివసించేటివి వివిధ రకాల వివిధ జం జాతుల పక్షులు, జంతువులు ఉన్నాయన్నమాట.
ఇక్కడ మనకు ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం తీసుకుంటాం కదా, మరి జంతువులు ఏం తింటాయో మీకు తెలుసా? ఆ జంతువులు వివిధ రకాల ఆహారం తీసుకుంటాయి. ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, ఏనుగులు, జంతువులు మొదలైనవి మొక్కలు లభించే పదార్థాలు మాత్రమే ఉంటాయి. ఉడత కాయలు, గింజలు తింటాయి. శాకాహారం నేల మీద తింటాయి. జంతువులు రకరకాల ఆహారం తీసుకుంటాయి. ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, ఏనుగులు, జింకలు మొదలైన మొక్కలు లభించే పదార్థాలు మాత్రమే ఉంటాయి. ఉడతలు కాయలు, గింజలు తింటాయి. జంతువులను శాకాహారులు అంటారు. పులి, సింహం, నక్క మొదలైనవన్నీ మాంసం తింటాయి. ఇక్కడ ఉన్నట్టుండి కుక్క ఉడతను చూసి మొరగడం మొదలుపెట్టింది. అది చూసి కుసుమంత కూడా కుక్క బాగా అరవడం ప్రారంభించింది. ఆమె చింత రకరకాల అరవడం మొదలుపెట్టారు. మన భావాన్ని వ్యక్తపరచడానికి మాట్లాడారు. జంతువులు కూడా తమ యొక్క భావాలను అరుపులు వ్యక్తం చేస్తాయి. జంతువులను మొక్కలకు సంబంధించి మీరు ఎప్పుడైనా ఈ ధ్వని విన్నారా? లేగదూడలు తల్లిని చూసినప్పుడు అరిచే ధ్వని, కోయిల కోయిలను జవాబులిచ్చే ధ్వని, బల్లి మీ ఇంట్లో అరిచే అరుపులు, రాత్రిపూట కీచురాలు అను శబ్దాలు. ఇక్కడ కుక్క, పిల్లి, కాకి, పులి, గొల్లపాము, గుర్రం, పంది, గాడిద మొదలు మొదలు మన చుట్టూ వివిధ పరిసర ప్రాంతాల వివిధ జీవులు మన రక్షించడంలో అవసరాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. మన పక్షులను జంతువులను కాపాడాలి. కొంతమంది పిల్లల రక్షణకు గుడ్లకు గుడ్లను పగలగొట్టడం, పక్షి గూళ్ళను చెదరగొట్టడం, సీతాకోకచిలుకలు తూనిగా రెక్కలు పితకడం, వివిధ వివిధ రకాల పనులు చేస్తూ ఉంటారు. మీరు అలాంటి పనులు చేయకూడదు. వ్యవసాయ రై వ్యవసాయ క్షేత్రాలను జంతువులు, పక్షులు, కీటకాలు మొదలైనవి చూస్తూ ఉంటాం. అదేవిధంగా సంతో సంతోషంగా మనతో పాటుగా జీవించే జీవించాలో చూడాలి. పక్షులకి జంతువులకు కావాల్సిన ఆహారాన్ని, నీటిని అందించడం కాకుండా వాటిని సంరక్షించడం బాధ్యత కూడా మనది. ఇది జంతువులకు సంబంధించిన విషయాలు. అంటే సాధారణంగా పక్షి పిల్లలకు సంబంధించిన చిన్నపిల్లలకు సంబంధించిన పాఠాలు చాలా సులభంగా ఉంటాయి, అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటాయి. కాకపోతే వీటిని ఒక ఒక మనం ఒక భావన కలిగి ఉండాలి. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఒక ఉదాహరణగా మనము దీన్ని చదువుకోవాలి. ఇంకా పిల్లలు వచ్చేసి దీన్ని థర్డ్ క్లాస్ పిల్లలు బాగా చదువుకోవాలి. అప్పుడే మన వాళ్ళు పిల్లలు పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు సాధించి నెక్స్ట్ హైయర్ క్లాస్ అంటే ఫోర్త్ క్లాస్కి వెళ్ళగలరు థర్డ్ క్లాస్ పిల్లలు. అదే డిఎస్సి my DS DSC అభ్యర్థులారా, మనకి ఇక్కడ వెళ్ళే కొలది కష్టమవుతుంది. ఇది థర్డ్ క్లాస్ సులభమే కానీ వెళ్ళే కొలది సులభ కష్టమవుతుంది. ఇక్కడ ప్రశ్నించడం పరికల్పించడం. నేను ఎవరిని చెప్పండి. పొడవు పొడవుగా ఉంటాను, నాకు కాళ్ళు లేవు, పాకుతాను, చీమలు పట్టాను, ఎవరెవరిని నేను ఎవరిని, నీటిలో నివసిస్తాను, ఎప్పుడూ నిద్రించాను, మొప్పలతో శ్వాసిస్తాను, నేను ఎవరిని ఎవరిని, నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, పాలు ఇస్తాను, ఆకులు తింటాను, ఎవరెవరిని, నాకు రెక్కలు ఉన్నాయి. ఈ విధంగా అంటే జంతువుల యొక్క లక్షణాలను చెప్పి ఇక్కడ ఎవరిని ఎవరని సూచించాలి. అంటే పిల్లలు దీన్ని పరికల్పన చేయాలంటే చెప్పాలన్నమాట, ప్రశ్నించాలి, తర్వాత పరికల్పన చేయాలి ఎవరెవరిని అని. ఈ ప్రపంచం మనతో పాటు పక్షులు, జంతువులు నివసిస్తున్నాయి. జంతువులు రెండు రకాల పెంపుడు జంతువులు, అదేవిధంగా అడవి జంతువులు. జంతువులు నడవగలవు, పాకగలవు, దూకగలవు, ఎగరగలవు, ఈదగలవు, ఒక చోటు నుండి మరో చోటుకి ఎదగలవు. జంతువులు నీటిపై నివసిస్తాయి, నేలపై నీటిలో నివసిస్తాయి. జంతువులు వివిధ రకాల ఆహారం తీసుకుంటాయి. జంతువులు భావాలను వ్యక్తం చేస్తాయి, వివిధ రకాల ధ్వనులను చేస్తాయి. ఇది ఒక విషయ అవగాహన. పిల్లలు ఎలా దీని మీద అవగాహన కలిగి ఉండాలని పరికరం ప్రశ్నించడం, పరికల్పన చేయడం అనేది ముఖ్యమన్నమాట. ఇలా చేసినప్పుడు పిల్లలు ఏం చదువుకున్నారని మనకు అర్థమవుతుంది. అప్పుడప్పుడు మధ్యలో పాఠాలు చెప్పిన చెప్పేటప్పుడు మధ్యలో పిల్లలు ప్రశ్నించడం ద్వారా వారు ఏ విధంగా నేర్చుకున్నారు అనేది మనకు ఒక అండర్స్టాండింగ్కు రాగలన్నమాట. Okay, hi my dear viewers, ఇంతటితో ఈ third class third class third lesson సమాప్తము. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ క్లాస్ లెసన్లో ఉందా కలిసి.